ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన గ్యారంటీలను ఒక్కొక్కటిగా అందిస్తున్నామని స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అన్నారు దేవరకద్ర మండల కేంద్రం శ్రీనివాస గార్డెన్ లో పదహారు వందల ముప్పై ఏడు మందికి లబ్ధిదారులకు సబ్సిడీ సిలిండర్ల ప్రొసీడింగ్స్ ధృవీకరణ పత్రాలను అందజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీలలో భాగంగా మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన గ్యారంటీలలో భాగంగా ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేస్తున్నామని అన్నారు మా ప్రభుత్వం ప్రజల కొరకు మరెన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు ఈ కార్యక్రమంలోని అధికారులు ప్రజా ప్రతినిధులు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు లబ్ధిదారులు పాల్గొన్నారు చేసినటువంటి అరవింద్ కుమార్ రెడ్డి గారు మార్కెట్ కంపెనీ గారించిన గారు శ్రీవాత్ రెడ్డి గారు రాజవేశ రెడ్డి గారు నమ్మకచ్చినటువంటి గత ప్రతినిధులు పంచాయతీ కార్యదర్శులు మరియు గ్రామ పురఖులు మరి పాత సంబంధించిన అదే విధంగా కాంగ్రెస్ పార్టీ

लक्ष्मी अमृत बसंदा उमेदार गौरी Bon. Mm -hmm. eh, nah, ya, nah, pun, ni je nak, pun nah. begini. Okay.